ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో రెండు ప్రపంచ రికార్డులను నెలకొల్పి చరిత్ర సృష్టించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సంకల్ప బలంతో ఏదైనా సాధించవచ్చని అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిరూపించిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మిరాకిల్ ప్రపంచ రికార్డు సాధించింది. రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. విశాఖపట్నంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రజల సహకారంతో విజయవంతం అయ్యిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం అనంతరం ఆయన విశాఖ కలెక్టర్ కార్యాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒకే వేదిక వద్ద మూడు లక్షల మందికి పైగా యోగా చేయటం, ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల పాటు చేసిన సూర్య నమస్కారాలతో రెండు గిన్నిస్ రికార్డులు సొంతం చేసుకుని చరిత్ర సృష్టించామన్నారు. యోగా సాధకులు తెల్లవారుజాము నుంచే ఉత్సాహంగా వేదికల వద్దకు చేరుకున్నారని పేర్కొన్నారు. పది సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన కృషి ఫలించిందని, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై దేశాల్లో యోగాను ఆచరిస్తున్నారని చెప్పారు. ఈరోజు ఒక్కరోజే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు లక్షల చోట్ల పది కోట్ల మంది ప్రజలు యోగాలో భాగస్వాములయ్యారని అన్నారు. యోగా ప్రతి ఒక్కరికి అవసరమనే భావనను ప్రధానమంత్రి తీసుకువచ్చారని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Yoga is accepted by everyone, irrespective of nationality, region, religion, and language. Technology, including A I, has made yoga more inclusive and accessible. We organized a month-long Yogandhra campaign by training more than one point four four lakh yoga trainers, registering over two point one seven crore participants in one point four lakh locations, three lakh plus participants in single location. That is beautiful city of Visakhapatnam.
సంకల్ప బలం, ప్రణాళికా సామర్థ్యం, పర్యవేక్షణ పటిమ ఉంటే ఏదైనా సాధించవచ్చని విశాఖ వేదికగా జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిరూపించిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం విజయవంతమైన సందర్భంగా ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా పేర్కొంటూ, మంచి ఉద్దేశంతో పాలకులు తీసుకునే నిర్ణయాలకు ప్రజల మద్దతు లభిస్తుందని రుజువైందన్నారు. దేశ విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జూన్ ఇరవై ఒకటవ తేదీన తన విశిష్టతను చాటుకుందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనికతలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రధాన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఘన విజయాన్ని సాధించడం అద్భుతమని వ్యాఖ్యానించారు.
యోగాకు అంతర్జాతీయ ప్రాచుర్యాన్ని కల్పించి ప్రజలను భాగస్వాములను చేసి ఒక ఉద్యమాన్నే నిర్మించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు. రాజమహేంద్రవరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో నెల రోజుల పాటు yogandhra కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించామని ఉపకులపతి ఆచార్య ప్రసన్నశ్రీ తెలిపారు. విశ్వవిద్యాలయం పరిధిలో రికార్డు స్థాయిలో పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రెండు మంది విద్యార్థులు yogandhra registration చేయించుకున్నారని, దీని ఫలితంగా మిరాకిల్ వరల్డ్ రికార్డు దక్కిందని ఆమె పేర్కొన్నారు. యూనివర్సిటీ ఎన్టీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి నన్నయ్య విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విశ్వవిద్యాలయంలో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు వివిధ యోగా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలందరి ఆరోగ్యం, ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ యోగా చేసే విధంగా చర్యలు తీసుకోవటం ఆనందదాయకమని పేర్కొన్నారు. పరిశుభ్రతతో పరిపూర్ణ ఆరోగ్యం సాధ్యమని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. భీమవరం కలెక్టరేట్ ప్రాంగణంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనంతరం ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా అటవీశాఖ ఆధ్వర్యంలో జరిగిన హరిత యోగా కార్యక్రమంలో భాగంగా ఆమె రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణతో కలిసి మొక్కలను పంపిణీ చేశారు. యోగా కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు, ప్రజలకు తొమ్మిది వేలకు పైగా మొక్కలను ఉచితంగా పంపిణీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు సర్వం సిద్ధం చేశామని శ్రీకాకుళం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ గురుబిల్లి దామోదరరావు చెప్పారు. కళాశాలలో ధృవపత్రాల పరిశీలనను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కౌన్సిలింగ్లో పాల్గొనే విద్యార్థులు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు ప్రాసెసింగ్ రుసుము చెల్లించవచ్చని తెలిపారు. వివిధ బ్రాంచ్ల ఎంపికకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పైవ తేదీ వరకు ఐచ్ఛికాల ఎంపిక ఉంటుందని, ఈ విషయంలో విద్యార్థులు తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఏ ర్యాంక్ వారికి ఏ రోజు కౌన్సిలింగ్ జరుగుతుందో ముందుగా చెబుతామని, ఎవరికైనా సందేహం ఉంటే హెల్ప్ లైన్ కేంద్రాలను సంప్రదించాలని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఐదు ప్రభుత్వ, నాలుగు ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలల్లో సుమారు రెండు వేల ఐదు వందల సీట్లు ఉన్నాయన్నారు. గత సంవత్సరం పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసిన విద్యార్థులకు నూరు శాతం ఉపాధి అవకాశాలు కలిగాయని పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పల్నాడు జిల్లా అమరావతిలో చారిత్రక బౌద్ధ స్తూపం వద్ద జరిగిన యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. రెండు వేల మందితో నిర్వహించిన ఈ సామూహిక యోగా కార్యక్రమం అనంతరం ఆయన మాట్లాడుతూ ఆధునిక కాలంలో మానసిక ప్రశాంతత లేకపోవటం, మధుమేహం, రక్తపోటు, గుండె సంబంధ వ్యాధులు తీవ్ర సమస్యలుగా మారాయన్నారు. మానసిక ప్రశాంతతకు, శారీరక ఆరోగ్యానికి యోగా సరైన మార్గమని తెలిపారు.
భారతదేశంలో పుట్టిన యోగాకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకువచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. యోగా దినోత్సవం సందర్భంగా రికార్డు స్థాయిలో వేడుకలు నిర్వహించడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే సాధ్యమైందని పేర్కొంటూ,
కేవలం భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా ఒక యోగాకి ఒక దినోత్సవం రూపొందించి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన తిండి గురించి కానీ, మన సినిమా గురించి కానీ ఇవి గురించి మాట్లాడతారు. దాంతో పాటుగా ఇప్పుడు యోగా గురించి కూడా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చేయడానికి ముఖ్యమైన మనిషి ఎవరు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. దానికి మనందరి తరఫున ఆయన్ని అభినందించాలి. అలాగే ఈ రోజు ఒక ప్రపంచ రికార్డు, అది కూడా మన ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు నెలకొల్పడానికి ముఖ్య కారకులైన మన ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం ఈ రోజు మనం అందరం కూడా అభినందించాలి.
విశాఖపట్నం జిల్లా ప్రజా పరిషత్లో ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ నెలలో మూడవ శనివారం సందర్భంగా ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ప్రజా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి పి నారాయణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛత ఆవశ్యకతను, పచ్చదనం ప్రాముఖ్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం స్వచ్ఛత పట్ల ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి, పచ్చదనాన్ని ప్రోత్సహించడానికి దోహదపడుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. వీటి ఫలితంగా రాగల రెండు రోజుల్లో రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ అధికారి పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములు దిగువ ట్రోపు ఆవరణను నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో రెండు ప్రపంచ రికార్డులను నెలకొల్పి చరిత్ర సృష్టించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. సంకల్ప బలంతో ఏదైనా సాధించవచ్చని అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం నిరూపించిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. yogandhra కార్యక్రమంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మిరాకిల్ ప్రపంచ రికార్డు సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.